నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. లెనిన్ శ్రీనివాస్ తో తమకు ఆత్మ సంబంధం ఉంది అని, శ్రీనివాస్ లాంటి మిత్రుడు దొరకడం తన అదృష్టంగా భావిస్తున్నాను అని అంతర్జాతీయ గజల్ కళాకారులు గజల్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా తమకు ఎంతో మంది సంపన్నులైన స్నేహితులు ఉన్నారని, కానీ మంచి మనసున్న వ్యక్తి లెనిన్ శ్రీనివాస్ మాత్రమేనని ఆయన కొనియాడారు. లెనిన్ శ్రీనివాస్ 50 వసంతాల వైభవం పేరుతో ఖమ్మం జిల్లా గ్రామీణ మండలం పల్లిగూడెంలో వికాస వేదిక సాహిత్య సంస్థ ఆధ్వర్యంలో లెనిన్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గజల్ శ్రీనివాస్ నేను శ్రీనివాస్, శ్రీలత దంపతులచే కేక్ కత్తిరింపచేసి, ఘనంగా సత్కరించి, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. సభకు జాతీయ సినీ కవి, రచయిత సాధనాల వెంకటస్వామి నాయుడు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో లెనిన్ శ్రీనివాస్, శ్రీలత దంపతులు, వంశీ భార్గవ్, రాజశేఖర్, కవులు, రచయితలు, కళాకారులు, అధికారులు గుత్తికొండ సుబ్బారావు, పూర్ణచందర్, KVL అజయ్ కుమార్, కన్నెబోయిన అంజయ్య, తిరుమల రావు, బుక్క సత్యనారాయణ కుటుంబీకులు, రాములమ్మ సోదరులు, ఇతర కుటుంబీకులు పాల్గొని లెనిన్ శ్రీనివాస్ దంపతులను ఘనంగా సత్కరించి కానుకలు అందజేశారు.
ఈ కార్యక్రమం కోసం మీరు గుర్తుపెట్టుకోండి, అతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సందర్భం సేద్యం చేశాడు. ఇవన్నీ తెలుసుకోవాలి ఉంటారు వాళ్ళు. లేకుండా లెనిన్ శ్రీనివాసు ఇందాక చెప్పాడు పబ్లిక్ రిలేషన్ అని, అది అతని గొప్పతనం. ఏంటంటే అది పూర్ణచంద్ర గారి జీవితం అయినా పరువు తీయకండి. అది
గొప్ప ఈ యొక్క రచయిత ఆత్మీయులు సాధనాల వెంకటస్వామి నాయుడు గారికి.
తెలుగుదేశంలో చాలా మంది, తెలుగుదేశం అంటే రాజకీయ పార్టీ కాదు, తెలుగు నాట, ఈ తెలుగు నేల మీద చాలామంది రచయితలకి ఆత్మీయ మిత్రుడైనటువంటి లెనిన్ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, ముఖ్యంగా ఆయన బంధువర్గం, మిత్రవర్గం కూడా వ్యక్తిగత మిత్రవర్గం ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీకు తెలిసిన లెనిన్ శ్రీనివాస్ అంటే ఏమిటో మేము మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అనే వ్యక్తి ఒక ఆధారపడదగినటువంటి ఒక గొప్ప కార్యకర్త.
సాధనాల గారిని ఆహ్వానిస్తూ.
సభకు నమస్కారం. ఈరోజు శ్రీ లెనిన్ శ్రీనివాస్ 50 వసంతాల వైభవం కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులకు, కవులకు, కళాకారులకు, ముఖ్యంగా ఈరోజు విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఒక వ్యక్తి జీవితంలో 50 సంవత్సరాల్ని పూర్తి చేసుకోవడం ఒక అదృష్టంగానే భావించాలి. చాలామంది బతుకుతారు, జీవించరు. ప్రజల హృదయాల్లో నిలిచిపోయే విధంగా జీవించడం అనేది ఒక కళ అని చెప్పాలి. మా లెనిన్ శ్రీనివాస్ అని చెప్పుకోవడం కాదు, ఇక్కడ వచ్చిన మీ అందరికీ తెలిసిన విషయం. తన కోసం కంటే సాహిత్యం కోసం, సమాజం కోసం పరితపించే ఒక మహోన్నతుడు మా శ్రీనివాస్ అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. నిజంగా ఈయన గురించి ఒక మాట చెప్తున్నాను. నేను హైదరాబాద్కి వారి ఆతిథ్యం స్వీకరించకుండా నేను వెళ్ళడం లేదు. అధ్యక్షుడిగా వ్యక్తి మా సభాముఖంగా ముందు నిర్వహించవలసిందిగా
మా వికాస వేదిక సంస్థ అధ్యక్షులు శ్రీ సాధనాల గజల్ మాస్టర్, ప్రధాన కార్యదర్శి కృష్ణా డాక్టర్ గుత్తికొండ సుబ్బారావు గారు, అధ్యక్షులు కృష్ణా జిల్లా రచయిత.
సభాధ్యక్షులు ఇంకొకడు పోలింగ్ బూత్కి వెళ్ళి,
ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ ఉంటాయి. లెనిన్ అనేసరికి మనకు రక్తం ఉప్పొంగుతుంటుంది, వైబ్రేషన్స్ వస్తుంటాయి. పక్కన శ్రీనివాస్ అనేసరికి వాళ్ళ అమ్మ నాన్నలకు మొక్కాలి.
ఒకవైపు దోపిడీ లేని వ్యవస్థ, ఈ సమాజంలో దోపిడీ లేని వ్యవస్థ, సమసమాజ స్థాపన నిర్మాణం కర్తవ్యంగా భావించి సోషలిస్టు వ్యవస్థను నిర్మించినటువంటి లెనిన్ గారు గుర్తుకొస్తారు. మరొక వైపు ఈ లోక కళ్యాణం కొరకు అవతరించారు. నిత్య కళ్యాణోత్సవం, నిత్య వసంతోత్సవం అనేటటువంటి వారితోటి విలసిల్లుతున్నటువంటి వెంకటేశ్వర స్వామికి మరో పేరైనటువంటి శ్రీనివాస్ గుర్తుకొస్తారు. ఇది విభిన్నమైనది.
చేసిన మా ఎన్ తిరుమల గారు ధన్యవాదాలు. మన వికాస మాచిరాజుగూడెం గ్రామంలో వీళ్ళమ్మ గుడిసె శ్రీమతి తోట పుల్లమ్మ స్వార్థంగా పనిచేసే వ్యక్తి. సంస్థ ఖమ్మం జిల్లాలో ఒక గొప్పగా గ్రామాలలోకి వెళ్ళి యువకులని ప్రోత్సహించి వారి నైపుణ్యాన్ని వెలికి తీసి వారిని కవులు చేసే వికాస వేదిక.